ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ప్రమాదం పొంచి ఉంది జాగ్రత్త బిడ్డ, వెంటనే ఈ ముడుపును తాకి మీ ఇంటికి పట్టిన నరదృష్టిని ఇప్పుడే తొలగించుకో, లేకపోతే నువ్వు ఎన్నో కష్టాలను ఎదుర్కోక తప్పదు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి ఒక చక్కటి పరిష్కారంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీతో నవ్వుతూ మాట్లాడేవారు, మంచి మాటలతో మీ ఇంట్లోకి వచ్చే వాళ్ళందరూ కూడా మంచివారని, నీ ఎదుగుదలను, నీ ఉన్నతిని కోరే మంచి మనసు కలవారని నమ్మి మోసపోవద్దు బిడ్డ. పైకి నవ్వుతూ మంచిగా కనిపించే వాళ్ళు కూడా లోపల ఈర్ష్య, కుళ్ళు, కుతంత్రం, కడుపు మంట, కళ్ళల్లో నిప్పులు పోసుకుని నీ చెడు కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు బిడ్డ. అలా కుళ్ళు, కుతంత్రాలు, కడుపు మంటతో మీ ఇంట్లోకి అడుగు పెట్టే వాళ్ళ ప్రభావం నీ మీద, నీ కుటుంబం మీద, నీ ఇంటి మీద పడకుండా ఉండాలంటే, అలాగే నీ ఇంటికి ఎలాంటి చెడు శక్తులు కూడా, చెడు దృష్టి, చెడు కన్ను, చెడు ప్రభావం నీకు తగలకుండా, మీ కుటుంబ సభ్యులకు తగలకుండా ఉండాలన్నా ఇంటి సింహద్వారానికి కట్టవలసిన ఒక ముఖ్యమైన రక్షాబంధనం గురించి ఈ రోజు నీకు చెప్పబోతున్న తల్లి. అశ్రద్ధ చేయకుండా, చెప్పిన మాట జార విడచకుండా, పెడుచెవన పెట్టకుండా, ఇదంతా మూఢనమ్మకమని కొట్టి పారేయకుండా జాగ్రత్తగా నమ్మకంతో చేస్తే నీకు మంచి ఫలితాలు కలుగుతాయి బిడ్డ. ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా నరదృష్టి వల్ల కలిగే బాధలు నువ్వు ఎదుర్కోక తప్పదు బిడ్డ. నీ కుటుంబంలో ఎప్పుడు కూడా ప్రశాంతత కలిగి ఉండి అందరూ సుఖ సంతోషాలతో గొడవలు లేకుండా కలిసిమెలిసి ఉండడం కన్నా ఇంకేం కావాలి చెప్పు తల్లి. నీకు సుఖ సంతోషాలకి భంగం కలిగితే నీకు అయిన వాళ్లే, నీ బంధుమిత్రులే, నీ ఎదురింటి వారు, పొరుగింటి వారే నీ కుటుంబం మీద చెడు దృష్టి అనేది పెడుతూ ఉంటే అది ఎలా అంటే, అబ్బా వాళ్ళు ఎంత బాగున్నారో, ఎంత సుఖ సంతోషాలతో ఉన్నారో, అతి తక్కువ కాలంలోనే ఎంత ఎదిగిపోతున్నారనేది అనుకున్నా చాలు తల్లి. అప్పుడు ఏమవుతుందంటే ఆ ఇంట్లో అకస్మాత్తుగా పరిస్థితుల్లో మార్పులు మొదలవుతూ ఉంటాయి. ఇంట్లో గొడవలు, చికాకులు, ఏడుపులు, ఆందోళన కలిగే అవకాశం ఏర్పడుతుంది బిడ్డ.
అసూయతో కానీ, చెడు దృష్టితో కానీ నీ ఇంటికి వచ్చేవారు కానీ, నిన్ను చూసి కుళ్ళుకునేటటువంటి వారి ప్రభావం నీ మీద, నీ కుటుంబం మీద పడకుండా ఉండాలంటే ఈ చిన్న పరిష్కారం నువ్వు తప్పకుండా చేసి తీరాలి తల్లి. మరి చెడు కన్ను, చెడు దృష్టి, చెడు శక్తి తరిగిన ఆ ఇంట్లో ఉన్నవాళ్ళు మనశ్శాంతి, సంతోషాన్ని కోల్పోవడంలో ఎటువంటి సందేహం కూడా లేదు బిడ్డ. ఎందుకంటే చెడు దృష్టి, కను దృష్టికి అంత శక్తి ఉంది. నరుడు దృష్టికి నల్లరాయైనా సరే పగులుతుంది తల్లి. అందుకే జాగ్రత్తగా ఉండాలి. అలా అని ఇంట్లో చెడు దృష్టి, చెడు ప్రభావం మీ ఇంట్లో పడకుండా ఉండాలంటే నీ కుటుంబంలో మీ ఇంటికి ఒక రక్షణ కవచంలా కాపాడేటటువంటి కొన్ని విషయాలైతే నువ్వు తప్పకుండా తీరాలి బిడ్డ. అంటే చేసి తీరాలి. అలా చేస్తుంటేనే నీకు ఎలాంటి దిష్టి కూడా తగలకుండా నీ అభివృద్ధికి కానీ, నీ ఇంట్లో వాళ్ళ ఆరోగ్య అభివృద్ధికి కానీ ఎలాంటి ఆటంకం అనేది రాకుండా ఉంటుంది బిడ్డ. ఒక్కసారి గుర్తు చేసుకోమ్మా, పూర్వం మీ అమ్మమ్మలు, నాన్నమ్మలు ఇంటికి దిష్టి తగిలినప్పుడు వాళ్ళు ఏం చేసేవాళ్ళు? ఇంట్లో పరిస్థితులు తారుమారయ్యాయని వాళ్ళ మనసు కనిపించినప్పుడు వాళ్ళు ఏం చేసేవారో ఒక్కసారి గుర్తు తెచ్చుకో తల్లి. ఇంటికి ఎండు మిరపకాయలు దిష్టి తీసి పడేసేవాళ్ళు. నిమ్మకాయలు కట్టి వాళ్ళు కర్పూరంతో ఇంటికి దిష్టి తీసేవారు. కల్లుపుతో ఇంటికి దిష్టి తీసి ఇంటికి దూరంగా పడేసేవారు. నువ్వా నాగరికతని అనాగరికత అనే పేరుతో అన్నీ మర్చిపోతున్నావు బిడ్డ. వారానికి ఒక్కసారైనా లేదా అమావాస్య పౌర్ణమికైనా సరే ఎలాంటి పరిహారాలు చేశారో ముందు తరం వాళ్ళు ఒక్కసారి గుర్తు చేసుకో తల్లి. ఒక్కసారి నువ్వు ఇంట్లోకి మంచి వస్తువులు కొనుక్కొని తెచ్చినా సరే వాటి మీద కూడా కనుదృష్టి అనేది సోకుతుంది. మీ ఇంట్లో వాళ్ళతో కలిసి నువ్వు బయటికి వెళ్ళినప్పుడు మీరంతా నవ్వుతూ తుళ్ళుతూ సంతోషంగా గడపడం కూడా కొంతమంది ఈర్ష్యపడుతూ ఉంటారమ్మా. ఇంకొంతమంది అబ్బా వీళ్ళంతా ఎంత సంతోషంగా ఉన్నారో, ఇది ఎలా సాధ్యం అనుకున్నా సరే కన్ను దృష్టి తగులుతుంది తల్లి. అలా తగలకుండా ఉండాలంటే ఒక ముడుపునైతే నువ్వు మీ ఇంటికి కట్టే తీరాలి తల్లి. మీ ఇంటికి నాశనం చేయాలనే ప్రయత్నం ఎవరు చేసినా సరే వారి ప్రయత్నం పటాపంచలైపోతుంది. ఒక్కొక్కసారి బిడ్డ కొంతమంది పచ్చగా ఉన్న వాళ్ళని చూసి ఏదో ఒక ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీళ్ళని ఎలా అయినా సరే చెడగొట్టాలి, వీళ్ళు చెడిపోవాలి, నాశనం అయిపోవాలని అనుకుంటూ ఉంటారు. అలాంటి వారి ప్రయత్నాలు ఏది కూడా పనిచేయకుండా ఉంటాయి తల్లి. ఈ పరిష్కారంతో పనిచేయకుండా ఉంటాయి. అయితే ఈ పరిహారం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలనే సందేహం ఉంది కదా బిడ్డ. ఈ పరిష్కారం ఎప్పుడు చేయాలంటే మంగళవారం కానీ, గురువారం కానీ, ఆదివారం కానీ, అమావాస్య రోజు కానీ, నీ నాలుగు రోజుల్లో ఏదో ఒక రోజు చెయ్యాలి తల్లి. ఎప్పుడు చెయ్యాలి, ఏ సమయంలో చెయ్యాలి baba అని అనుమానం కలిగి ఉందా తల్లి? దానికి కూడా సమాధానం చెప్తాను విను. ఈ పరిహారం ఉదయం కన్నా సాయంత్రం సమయంలో చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి బిడ్డ.
కానీ సాయంకాలం కుదరని వాళ్ళు ఉదయమైనా సరే చేసుకోవచ్చు. అయితే ఒక నలుపు రంగు వస్త్రాన్ని తీసుకో తల్లి. అది కూడా కొత్త వస్త్రమే తీసుకోవాలి. ఆ నలుపు రంగు వస్త్రంలో అంటే నీళ్ళను తడిపి ఆరబెట్టి సిద్ధంగా ఉంచుకోవాలి. అందులో అంటే ఆ నలుపు రంగు బట్టలో ముందుగా నేను ఇప్పుడు చెప్పబోయే వస్తువులు వాడకుండా ఉపయోగించకుండా ఉన్నవి అప్పటికప్పుడే తీసుకొచ్చిన వాటిని మాత్రమే వాడాలి బిడ్డ. ఎందుకంటే ఇంట్లో వంటకు వాడే వస్తువులు అస్సలు ఉపయోగించవద్దు. అంగడి నుంచి అప్పటికప్పుడే తీసుకువచ్చి నువ్వు ఈ పరిష్కారం కోసం ఉపయోగించాలి. ఆ తర్వాత మిగిలినవి ఏమైనా ఉంటే వంటల్లో వాడుకో. అంతేగాని ఇంతకుముందు వంటల్లో వాడే వస్తువులు ఇక్కడ అస్సలు వాడకు తల్లి. ముందుగా ఆ నల్ల గుడ్డలో గుప్పెడు ఆవాలు వెయ్యంబా. తర్వాత ఆరు మిరియాలు కూడా వెయ్యు. ఆ తర్వాత పిడికెడు కల్లుప్పు కూడా వెయ్యి తల్లి. అలా వేసిన తర్వాత కల్లుప్పు అనేది చాలా శ్రేష్టం కదా బిడ్డ. ఇంట్లో ఉన్న అతీత శక్తులు ఉంటే ఆ శక్తిని లాగేసే శక్తి కల్లుప్పుకు ఉంది. అందుకే ఉప్పు డబ్బా మూత ఎప్పుడు కూడా మూత పెట్టి ఉంచాలి, ఎప్పుడు తెరిచిపెట్టి ఉంచకూడదు. ఎందుకంటే ఎక్కడ ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా ఉప్పు అనేది లాక్కుంటుంది కాబట్టి అది మళ్ళీ మనం వంటల్లో వాడినప్పుడు మనకి తిన్నది సరిగ్గా వంట పట్టక మనకు కూడా ఆరోగ్య సమస్యలు మొదలవుతాయి. అంతటి శక్తి ఉంది ఆ కళ్ళుప్పుకి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా కడిగి తడి లేకుండా ఆరబెట్టాక ఇందులో వేయి తల్లి. ఇవన్నీ కూడా ఆ నలుపు రంగు క్లాత్లో వేసుకుని సింహద్వారానికి కట్టుబిడ్డ. అది మీ సింహద్వారం మధ్యలో అంటే ఇంటికి ఎవరైనా లోపలికి ప్రవేశించే వాళ్ళ నెత్తి మీద ఈ మూట తగిలేలా కట్టాలి. దీనివల్ల మీ ఇంట్లోకి ఎవరైనా చూసినా వారి చూపు ఆ మూట మీద పడుతుంది. చెడు ఆలోచనలు, చెడు దృష్టి, కుళ్ళు కుతంత్రాలు, కడుపు మంట, నీ చెడు కోరుకునేవారు నీ ఇంట్లో అడుగు పెడుతూ ఉంటారు కదా తల్లి. అలాంటి వారి శిరస్సు మీద నుంచి ఈ మూట అనేది తాకి వెళ్తే చెడు ఆలోచనలన్నింటినీ కూడా ఈ మూట గ్రహించేస్తుంది. ఒకవేళ వాళ్ళు చెడు దృష్టి పెట్టుకుని అవి మీ మీద పనిచేయకుండా చేస్తుంది బిడ్డ. ఈ మూట అనేది ఇంట్లో వాళ్ళు బాగుపోడకూడదు, చెడిపోవాలి. చెడు దృష్టి, కడుపు మంట, అసూయ, ద్వేషం తగలకుండా ఉండేందుకు ఈ మూట అనేది, ఈ ముడుపు అనేది మనకి రక్షణ కవచంలా కాపాడుతుంది బిడ్డ. ఎవరైనా సరే వీళ్ళని ఎలా అయినా సరే నాశనం చేయాలనే ఉద్దేశంతో ఈ చిన్న చిన్న ప్రయోగాలు, మోసాలు మీ కుటుంబం మీద చేస్తూ ఉంటారు తల్లి. అలాంటివన్నీ కూడా ఈ ముడుపు గ్రహించేస్తుంది. మీకు ఎలాంటి చెడు తగలకుండా చేస్తుంది బిడ్డ. అంతేకాదు, మీ కుటుంబంలో ఉన్న వారికి ఒక రక్షణ కవచంలా ఉండి మిమ్మల్ని సదా ఎల్లవేళలా కూడా కాపాడుతూ ఉంటుంది తల్లి. అంతటి శక్తిగల మూట ఇది. ఒక రక్షణ కవచంలా ఉండి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ ఇంటిని రక్షిస్తూ ఉంటుంది. అంతేకాదు తల్లి, తర్వాత ఈ మూటను అలా కట్టేశామా వదిలేశామన్న కాకుండా తర్వాత ఇంకొక క్రియ కూడా ఉందమ్మా. అది చేస్తేనే నీకు చక్కని ఫలితాలు కలుగుతాయి. మీ కుటుంబం కూడా ఎల్లవేళలా కూడా రక్షింపబడుతుంది. అయితే ఈ మూటను నెలకొక్కసారైనా సరే మార్చి మళ్ళీ ఇప్పుడు చెప్పిన విధంగా మళ్ళీ కట్టాలి. ఈ మూటను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లోకి తీసుకురాకూడదు. బయట నుంచే బయటికే మనం తీసుకువెళ్ళి ఎవరూ తొక్కని చోట అనేది వేసేయాలి తల్లి. తర్వాత ప్రతిరోజు కూడా మీరు ఇంట్లో అమ్మవారికి అంటే ఇంట్లో మీరు ధూపం వేసుకుంటారు కదా, ఆ మూటకు ధూపం వేయాలి. అప్పుడే మంచి ఫలితాలు ఉంటాయని మన బాబాగారు అయితే ఈరోజు మనకి ఎవరైతే ముడుపు తాకారో చాలా అంటే చాలా చక్కటైనటువంటి పరిష్కారం అయితే మనకు అందించారండి. ఎలాంటి వారైనా సరే, ఎన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నా సరే ఇప్పుడు బాబాగారు చెప్పినటువంటి పరిష్కారం చేసుకుంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే బయటపడతారని మన బాబాగారు ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారు. మరి sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.